వాళ్ళు మంచిగా చూస్తే వాళ్ళే గెలుస్తాడు, వాళ్ళు మంచి చూస్తే ఆవిడ గెలుస్తాడు, అంతే మరి.
అంతేనా? ప్రస్తుతం ఎవరు మంచి చేస్తున్నారు?
ప్రస్తుతం మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ కొంచెం రేషన్ కార్డులు గీషన్ కార్డులు పాతవన్నీ తీసి ఇప్పుడు బియ్యం కూడా మంచిగా ఇస్తున్నారు.
ఆ, సో రేషన్ కార్డు మంచిగా ఇచ్చిందంట.
బియ్యం పాతవన్నీ ఆరు సంవత్సరాల తర్వాత వచ్చాయి మాకు.
ఉమ్, రేషన్ కార్డు
ఇప్పుడు మా ఆవిడకి వచ్చింది, నాకు రాలే.
ఆ,
మా ముగ్గురు పిల్లలకి రాలే, ఒక్కదానికి వచ్చింది అప్పుడు.
అప్పుడా? ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఇతను వచ్చాడు కాంగ్రెస్, ముగ్గురికి వచ్చింది.
అచ్చా.
అప్పుడు ఆరు కిలోలు బియ్యం వచ్చి ఇప్పుడు ఇరవై నాలుగు కిలోలు ఇస్తున్నారు.
సో అదొకటి మంచిగా జరిగింది
బియ్యం కూడా మంచి ఇస్తున్నారు. అందుకనే పార్టీ ఎలా ఉంటే ఇలా గెలుస్తారు, అంతే మరి.
అంతే.
మా ప్రజలకి
సో ఇప్పుడు గోపీనాథ్ ఏమైనా చేసిండా ప్రస్తుతం? గోపీనాథ్.
గోపీనాథ్ అది మీకు చెప్తున్నాను కదా, పెన్షన్ పెన్షన్ కోసం అప్లై చేస్తే ఏడు సంవత్సరాల తర్వాత వచ్చింది, ఏడు సంవత్సరాలు.
అచ్చా అచ్చా.
ఆ తర్వాత ఈ రేషన్ కార్డుకి అయితే అది ఆరు అది ఆరు సంవత్సరాల తర్వాత వచ్చింది. మరి ఇంకా దానికి ఏంటో చెప్తాం? ఇలాంటివన్నీ పట్టించుకోకపోతే మనుషులు ఏం పట్టించుకుంటారు? వాళ్ళు చూడాలి కదా. మరి
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బెటర్ అంటారు.
ఏమైందంటే వచ్చాడు పర్వాలేదు, అతను వచ్చాడు కొంచెం మంచిగా చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. బస్సులు కూడా ఫ్రీ చేసినాడు ఆడవాళ్ళకి, లేడీస్కి. ఆ తర్వాత అన్నాడు పెన్షన్ కూడా పెంచుతానని, పెన్షన్ పెంచుతాను అన్నా, మరి ఇప్పుడు వచ్చి మరి పెంచలేదు అన్నాడు, పెంచుతానని. ఇప్పుడు ఇంకా మరి ఇప్పుడు పెంచుతాడు తెలియదు.
ఆ,
మా ముగ్గురు పిల్లలకి రాలేదు, ఒక్కదానికి వచ్చింది అప్పుడు.
అప్పుడా? ఆ,
ఇప్పుడు ఇప్పుడు ఇతను వచ్చాడు కాంగ్రెస్, ముగ్గురికి వచ్చింది.
అచ్చా.
అప్పుడు ఆరు కిలోలు బియ్యం వచ్చి ఇప్పుడు ఇరవై నాలుగు కిలోలు ఇస్తున్నాడు.
సో అదొకటి మంచిగా జరిగింది
బియ్యం కూడా మంచి ఇస్తున్నాడు. అందుకనే పార్టీ ఎలా ఉంటే ఇలా గెలుస్తారు, అంతే మరి.
అంతే.
మా ప్రజలకి
సో ఇప్పుడు గోపీనాథ్ ఏమైనా చేసిండా ప్రస్తుతం? గోపీనాథ్.
గోపీనాథ్ అది మీకు చెప్తున్నాను కదా, పెన్షన్ పెన్షన్ కోసం అప్లై చేస్తే ఏడు సంవత్సరాల తర్వాత వచ్చింది, ఏడు సంవత్సరాలు.
అచ్చా అచ్చా.
ఆ తర్వాత ఈ రేషన్ కార్డుకి అయితే అది ఆరు అది ఆరు సంవత్సరాల తర్వాత వచ్చింది. మరి ఇంకా దానికి ఏంటో చెప్తాం? ఇలాంటివన్నీ పట్టించుకోకపోతే మనుషులు ఏం పట్టించుకుంటారు? వాళ్ళు చూడాలి కదా. మరి
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక బెటర్ అంటారు.
ఏమైందంటే వచ్చాడు పర్వాలేదు, అతను వచ్చాడు కొంచెం మంచిగా చూస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. బస్సులు కూడా ఫ్రీ చేసినాడు ఆడవాళ్ళకి, లేడీస్కి. ఆ తర్వాత అన్నాడు పెన్షన్ కూడా పెంచుతానని, పెన్షన్ పెంచుతాను అన్నా, మరి ఇప్పుడు వచ్చి మరి పెంచలేదు అన్నాడు, పెంచుతానని. ఇప్పుడు ఇంకా మరి ఇప్పుడు పెంచుతాడు తెలియదు.